Dear friends and family members, ఈ వీడియో చూసిన మొదటిసారి లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఒక ఇంట్రెస్ట్ న్యూస్ చెప్తాను. ఈ ఆకును చాలామంది వస్తున్నారు మా ఇంటి దగ్గరికి. ఈ Theppathega ఆకు అంటున్నారు, వచ్చి తింటున్నారు ఈ ఆకునది. కొంతమంది ఏమో ఇది Theppathega కాదు, సేమ్ అలాగే ఉంది అంటున్నారు. మరి అది ఎంతవరకు రియల్ ఏమో తెలియట్లేదు మాకు. మేము చాలా యూట్యూబ్ ఛానల్స్లో, చాలా ఇంటర్వ్యూస్లో అన్నిట్లో చూసాము. ఈ Theppathega ఆకు ఎలా ఉంటుంది, ఏంటి, దాని కాయలు ఎలాగ ఉంటాయి ఏంటి అని చూసాము. కానీ కొంతమంది చేదుగా ఉంటుంది అంటున్నారు. ఇదే మామూలుగానే ఉంది. దీని దీని కాయలు ఇలాగ వస్తున్నాయి, పచ్చికాయలు ఇలాగా. ఇదేమో ఇలాగ ఎల్లో కలర్ ఇలాగ వస్తున్నాయి. కానీ అన్ని దాంట్లో యూట్యూబ్లో అన్నిట్లో చూసిన దాంట్లో సేమ్ తిప్పతీగలాగానే ఉంది. కానీ చేదుగా లేదు ఈ ఆకు, మామూలుగానే ఉంది, పసరగా ఉంది నవ్వుతుంటే. ఇది షుగర్కిను బాగా పనిచేస్తుందని అంటున్నారు ఈ Theppathega ఆకు. ఇదిగోండి చూడండి, దీని కాండము, దీని ఆకులు, దీని పండ్లు, ఇది అన్ని రకాల చాలా బెనిఫిట్స్ చెప్తున్నారు ఈ Theppathega ఆకుల్లో. మరి మీరే చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది కామెంట్ రూపంలో పెట్టండి, Theppathega అవునా కాదా, Theppathega చేదుగా ఉంటుందా, ఎలాగ ఉంటుంది అనేది మాకు అర్థం కాలేదు. చాలామంది ఇక్కడికి వచ్చి Theppathega కాగానే తినేసి వెళ్తున్నారు ఇంటి దగ్గరికి వచ్చి. కొంతమంది Theppathega అయితే చేదుగా ఉంటుంది అని అంటున్నారు. కానీ అన్ని యూట్యూబ్ ఛానల్స్లోనూ అన్నిట్లోనూ దీన్ని చూసినప్పుడు మాత్రం దీన్ని Theppathega అంటున్నారు అందరూ. మరి ఆ ఛానల్స్లో పెట్టిన కూడా ఆకు ఇలా ఉంటుంది, దీని కాయలు ఇలాగ వస్తాయి, కలర్ ఇలాగ వస్తుంది, దీని కాయలు ఈ ఈ షేడ్లో వస్తుందని చెప్తున్నారు. దీని కాండం కూడా చాలా ఇదిగా ఉంటుందని చెప్తున్నారు. అది మాకు అర్థం కాలేదు నిజంగా Theppathega అవునా కాదా, ఈ తిప్పతీగలో లేకపోతే ఇది వెరైటీనా ఏంటి, అది నిజంగా Theppathega తిన్న వాళ్ళు చేదుగా ఉంటుందా, ఎలా ఉంటుంది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోని మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్, స్నేహితులకి, ఫ్యామిలీ మెంబర్స్ పంపించి ఇది నిజంగా Theppathega అవునా కాదా అనేది ఒక రిజల్ట్ కోసం మీకు పంపిస్తున్నాను. ఈ కన్ఫ్యూజన్ కోసం కన్ఫ్యూజ్లో ఉన్నాము, నిజం అవునా కాదా అని. దీని ఆకులు, కాండము, వేరు ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పంపిస్తున్నాను. దయచేసి ఇది అందరికి షేర్ చేసి దీని గురించి తెలిస్తే పది మందికి ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. ఇక్కడ ఏరియాలో అందరూ వచ్చి ఆ చెట్టుకున్న ఆకులు అందరూ తిని వెళ్తున్నారు. Theppathega కానీ రోజు ఇటు వాకింగ్ వస్తూ అందరు తిని వెళ్తున్నారు. కాబట్టి నిజంగా Theppathega అవునా కాదా, ఇలా అందరూ తింటున్నారు, కొంతమంది చేదుగా ఉంటుంది అంటున్నారు, రకరకాలుగా చెప్తున్నారు, దీని మీద కామెంట్ చేస్తున్నారు. అది ఎంతో నిజమో మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ షేర్ చేసి లైక్ ద్వారా కానీ ఈ విషయాన్ని తెలియపరచాల్సిందిగా కోరుతున్నాను. ఇది వేరే చెట్టుకు అలుగుపోయి ఉంది. ఇది ఈ Theppathega చెట్టు వేరే చెట్టుకు అలుగుపోయి ఉంది, అందువల్ల రెండు చెట్లు కనపడుతున్నాయి. ఇది దయచేసి వేరే రకంగా అనుకోకుండా అందరికి షేర్ చేసి దీన్ని అసలు ఏంటిదని నాకు కొంచెం తెలియపరచాల్సిందిగా కోరుతున్నాను.